కొంచెం షాకు, కొంచెం ఆశ్చర్యంలో మునిగిపోయాను అనమాట. తేరుకోవడానికి చాలా టైం పట్టింది. అసలు ఏం జరిగిందంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డే అయితే గిఫ్ట్ తీసుకుందామని షాప్కి వెళ్ళాము. తీసేసుకొని బిల్లింగ్ కూడా అయిపోయి పక్కన పెట్టిన తర్వాత మా హస్బెండ్ ఇక్కడ వినాయకులు చూస్తున్నాడు అనమాట. జస్ట్ నార్మల్గానే చూద్దామని చెప్పేసి చూశాడు. చూసిన తర్వాత ఒకసారి వన్ కేజీ విగ్రహం కూడా చూపించండి అంటే వాళ్ళు చూపించారు. చూపించిన తర్వాత బాగా నచ్చిందంట, తీసుకుందాం అని అడుగుతున్నాడు. ఎందుకు ఇప్పుడు వన్ కేజీ విగ్రహం అయినా అంత పెద్దది ఉండకూడదు, ఆల్రెడీ మన దగ్గర వినాయకుడు ఉన్నాడు కదా, లేనిది తీసుకోవచ్చు కదా, ఉన్నాయి ఎందుకు చూస్తున్నావు, నాకు నచ్చిన తప్ప మిగతా అన్ని చూస్తున్నాను అంటే, సరే చూడు, చూడడం వరకే అనేసి అన్నాడు అనమాట. సరే నార్మల్గా మోడల్స్ ఎలా ఉన్నాయని చూద్దామని చెప్పేసి తీపించాను. నాకు వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కూడా ఐడియా లేదు తీసుకుంటామని చెప్పేసి. వాళ్ళు తీపించిన తర్వాత అక్కడ ఒక్కొక్క సైజు ఒక్కొక్క వెయిట్లో పెట్టారు. అందులో హాఫ్ కేజీది ఒకటి ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తీసుకుంటాడని చెప్పేసి. బట్ మా హస్బెండ్కి అది బాగా నచ్చిందంట, బాగుంది తీసుకో ఇది తీసుకుంటా అనేసి అన్నాడు. నేను షాక్ అనమాట. ఏంటంటే ఒక హండ్రెడ్ టైమ్స్ అడిగితేనే తీసుకోడు, అలాంటిది జస్ట్ బాగుంది ఇది అనేసరికి తీసేసుకునేసరికి నేను shock లో ఉండిపోయాను. అండ్ ఫైనల్లీ మేము తీసుకున్నది అయితే ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ దీని ప్రైజింగ్ డీటెయిల్స్, వెయిట్ అది ఎంత పడిందో మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ డీటెయిల్ వీడియో చేసి పెడతాను.